Sai Pallavi బేసిక్గా డాన్సర్. డాన్స్ అంటే చాలా ఇష్టం. కొన్ని రియాలిటీ షోల్లో డాన్సర్గా సాయి పరిచయమే. అయితే సడన్గా కొంతకాలం కనిపించలేదు. కారణం చదువు. Sai Pallavi డాక్టరమ్మ కూడా. విదేశాల్లో మెడిసిన్ చదివింది. డాక్టర్ పట్టా పుచ్చుకొని ఇండియా వచ్చింది. కట్ చేస్తే ప్రేమం సినిమాలో ఒక అవకాశం, అంతే, ప్రేక్షకులు ఫిదా. ఒక్క సినిమాతో 100 సినిమాలు చేసే పాపులారిటీ వచ్చేసింది. కుప్పలు తెప్పలుగా అవకాశాలు వస్తున్నాయి. ఈ క్రమంలో తెలుగులో ఫిదా చేసింది సాయి. ఇందులో పల్లవిని చూసిన జనాలు ఫిదా అయిపోయారు. ఫిదాలో భానుమతిగా ప్రేక్షకుల మదిని కొల్లగొట్టేసింది. Sai Pallavi నటనకు ఇప్పుడు అంతా ఫిదా అయిపోయారు. అయితే ఎవరికైనా తమకంటూ ఇష్టమైన స్టార్లుంటారు. సాయి పల్లవికి కూడా ఉన్నారు. సాయి పల్లవికి సూర్య అంటే పిచ్చి. మామూలు పిచ్చి కాదు, కనపడితే I like you చెప్పేసేటంతా. ఈ విషయాన్ని స్వయంగా సాయినే చెప్పింది. సూర్య సార్ అంటే పిచ్చి, అది మాటల్లో చెప్పలేను. నేను సూర్య సార్తో కలిసి నటిస్తానో లేదో తెలియదు, కానీ ఆయన్ని ఒకసారి కలిసి I like you అని చెప్పాలని ఉంది అని నవ్వేసింది Sai.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.